జర్నలిస్టులకు రక్షణ చట్టాలు అమలు చేసి కనీస వేతనాన్ని అమలు చేయాలని కోరుతూ ఆలూరు ఏపీయూడబ్ల్యూజే తాలూకా అధ్యక్షుడు సురేష్ ఆధ్వర్యంలో శనివారం స్థానిక అంబేద్కర్ కూడల్లో సేవ్ జర్నలిజం సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు స్వరూప్ కుమార్ మాట్లాడుతూ జర్నలిస్టులపై, మీడియా సంస్థలపై దాడులు నియంత్రించాలని అన్నారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. కనీస వేతన చట్టాలు అమలు చేయాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జర్నలిస్టుల సంక్షేమానికి ప్రత్యేక బడ్జెట్ను ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తాలూకా కార్యదర్శి చంద్రబాబు, నాయకులు రామ్మోహన్, గోపాల్, నాగ్, అంజీ, నారాయణ స్వామి, ఎర్రిస్వామి, వీరేష్, రాజేష్ ఖన్నా, వీరేష్ పాల్గొన్నారు.
మిత్రులు నమస్కారం. ఏపీడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా సేవ్ జర్నలిజం సేవ్ డెమోక్రసీ కార్యక్రమంపై ఈరోజు జర్నలిస్టులందరూ నిరసన కార్యక్రమం తెలియజేశారు. ఆలూరు పట్టణంలో కూడా ఈరోజు ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఈరోజు జర్నలిస్టుల కోరికల దినం, అంటే జర్నలిస్టులకు సంబంధించిన రక్షణ చట్టాలు కానీ, జర్నలిస్టుల పే స్కేల్ కానీ, జర్నలిస్టుల హక్కుల కోసం కానీ ఉద్యమించాలని ఈరోజు కమిటీ పిలిపించింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జర్నలిస్టులకు రక్షణ కరువైంది. ఈరోజు మీడియా సంస్థలపైన, రిపోర్టర్లపైన దాడులు చేయడం అధికమైనాయి. ప్రభుత్వం వెంటనే రిపోర్ట్స్ అటాక్స్ కమిటీని ఏర్పాటు చేసి జర్నలిస్టుల రక్షణ కల్పించాలి. అలాగే జర్నలిస్టులకు ఈరోజు దుర్పరిస్థితులు జీవిస్తున్నారు. జర్నలిస్టులకు కనీస వేతనాలు లేవు. కనీస వెజ్ బోర్డు అమలు చేయాలని చాలా రోజులుగా జర్నలిస్టులు అడుగుతున్నారు. కేంద్ర ప్రభుత్వాలు స్పందించాలి, కనీస వేతనం అమలు చేయాలి. జర్నలిస్టులకు ప్రతి మండల కేంద్రంలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. జర్నలిస్టులకు పిల్లలకు ఫీజులు రాయితీ ఇవ్వాలి. జర్నలిస్టుల పైన ఒక 60 సంవత్సరాలు దాటిన జర్నలిస్టులకు పెన్షన్ పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్లతో ఈరోజు చేపట్టిన కార్యక్రమానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్రభుత్వం ఈ మా డిమాండ్లను స్పందించాలని కోరుతున్నాము.